Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఇది వచ్చేసి full day vlog. Full day vlog అయినా సెవెన్ మినిట్స్లో ఎలా కనిపిస్తుంది అని అంటే, సో అదే అన్నమాట. ఎక్కువ షూట్ చేయడం కుదరట్లేదు, అప్లోడ్ చేయడం కుదరట్లేదు, ఎడిట్ చేయడం కుదరట్లేదు. సో ఎడిట్ చేయడం కుదరనప్పుడు అప్లోడ్ చేయడం కూడా కుదరదు కదా. సో ఇది వచ్చేసి Thursday vlog అనమాట. సో మా పెద్దోడిని స్కూల్కి పంపించాక ఇక్కడ నేను ఉంటుంది కదా కూర బొబ్బరికాయ తెచ్చి ఎప్పటి నుంచి అవుతుందన్నమాట. సో ఆ కర్రీ కుక్ చేద్దామని ఇలా తెంపడానికి పెట్టుకున్నాను. ఇక చూడండి, మా వాడు ఇల్లంతా వేస్తున్నాడు. నేను ఎప్పుడు కుక్ చేద్దాం అనుకుంటానో ఇలాంటి వెజిటబుల్స్ అవి ముందు రోజే చేసి పెట్టుకుంటాను అనమాట, కట్ చేసి. బట్ ఆ రోజు కుదరక ఆ రోజు కట్ చేస్తుంటే ఇక మా వాడు ఇదంతా చేస్తున్నాడు. సో వాడికి స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ చేపించి పడుకోబెట్టిన తర్వాత నేను ఇక ఇప్పుడు ఉగాది వస్తుంది కదా, మళ్ళీ మేము ఈ బెడ్రూమ్లో నుంచి షిఫ్ట్ బ్యా బెడ్స్ అన్నీ ఆ బెడ్రూమ్లోకి షిఫ్ట్ చేసాం కదా. సో బట్టలు అందులో ఉన్నాయి ఇందులో ఉన్నాయి, తీసుకోవడానికి కుదరట్లేదు. సో అంత క్లమ్జీ క్లమ్జీగా ఉన్నాయి. సో అవన్నీ తీసేసి Declutter చేస్తున్నాను అనమాట. అంటే అవసరం లేని బట్టలు, కొంచెం చినిగిన బట్టలు, అసలు ఇక పిల్లలకి పట్టని బట్టలు ఉంటాయి కదా, సో అవన్నీ తీసేసి సెగ్రిగేట్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను స్నానం చేసి వచ్చాను అనమాట. బాత్ చేసి వచ్చినాక అవి చేయకముందు కొన్ని చేశాను, ఇంకా కొన్ని ఉన్నాయి. ఒక్కసారి చేయడానికి అస్సలు అవ్వట్లేదు అనమాట. కొన్ని హ్యాండ్ వాష్ చేసేసాను బట్టలు. ప్రతిదీ ఇక మిషన్లో వేయడం కుదరట్లేదు. అండ్ ఫంక్షన్స్కి వెళ్ళొచ్చినప్పుడు శారీస్ అన్నీ అవి మిషన్లో వేయలేం కదా, సో అందుకని హ్యాండ్ వాష్ చేసే ఉన్నాయి కదా అని వాటిని ఫస్ట్ హ్యాండ్ వాష్ చేసినాక స్నానం చేసి వచ్చాను. ఇక్కడ ఇక సింక్లో అన్నీ ఉన్నాయన్నమాట. సో వంట చేశాను. అండ్ బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసి పొంగనాలు చేసుకున్నాను. సో నేను తినేసాను. అండ్ మా చిన్నోడికి కొన్ని అట్లా ఉంచాను అనమాట. వాడు రైస్ యాక్సెప్ట్ చేయనప్పుడు అది ఇస్తే తింటాడనమాట ఈజీగా. అండ్ కర్రీ కూడా కుక్ చేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టుకున్నాను, దాని మీద మూత దొరకలేదు, సో అందుకని పెద్ద మూత పెట్టేశాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇక నా స్పెట్స్ కోసం దోపులాట. అంతకుముందు స్పెట్స్ ఉన్నప్పుడు ఏమంటే అసలు స్పెట్స్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఎలా అంటే అసలు పెట్టుకోపోయేదాన్ని. మా హస్బెండ్ అయితే తెచ్చి మరీ కళ్ళకు పెట్టేవాడు అనమాట. ఇంకా ఉన్న సైట్ ఎక్కువైపోతుంది పెట్టుకోకపోతే అని తెచ్చి పెట్టేవాడు. బట్ ఇప్పుడు ఇప్పుడు నాకు ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది స్పెట్స్ వచ్చి. సో ఇప్పుడు నేను అవి లేకుండా ఉండలేకపోతున్నాను అనమాట. సో చూసారు, ఇక మా వాడు పడుకుంటే ఎంత నెమ్మదిగా అంటే అంత నెమ్మదిగా వర్క్ చేసేస్తున్నాను. ఇక స్వెటర్స్ అట్లాంటివి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా వేరే బ్యాగ్లో పెట్టేసి పైకి ఎక్కిచ్చేస్తామన్నమాట. సో కాటన్ బాక్స్ లాంటివి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, అందులో డస్ట్ పడకుండా ఒక క్లాత్ కప్పేసి మళ్ళీ అది క్లోజ్ చేస్తే బాగుంటుంది అనమాట. సో ఇక్కడ లంచ్ టైం అయ్యిందనమాట. లంచ్ టైం అయిన తర్వాత లంచ్ చేసేసాను. చింతకాయ చట్నీ అండ్ కొంచెం బొబ్బరికాయ కూర వేసుకున్నాను. నాకు ఈ బొబ్బరికాయ కూరలు అట్లాంటివి వండినప్పుడు చారు ఉంటే బాగుంటుంది కానీ సో అదంతా ఒక్కదానికి అవన్నీ చేసుకునేంత ఓపిక లేకుండే. సో అందుకని కొన్ని టమాటోస్ వేసి కుక్ చేశాను. అయినా అంత ఇష్టంగా తినలేను అలాంటి కర్రీస్.
సో అందుకని కొంచెం చట్నీ వేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక మా వాడు పడుకున్న టైంలోనే నాకు వర్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని సో గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసాను. తర్వాత నెక్స్ట్ డే ఫ్రైడే ఉంది కదా, సో నైట్ చేసుకోవడం కుదరదు, పిల్లలతో అవ్వద్దు అవ్వదు అని అది మధ్యాహ్నం టైంలో అలా చేసేసాను అనమాట వన్ వరకు. అండ్ దేవుడి సామాన్లు కూడా తోమేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ లంచ్ చేసిన తర్వాత నాకు కొంచెం అందరూ లంచ్ చేసే ముందు అట్లాంటప్పుడు ఇట్లాంటి కీరాలు క్యారెట్స్ తింటారు. బట్ నాకు ఇట్లా తినడం ఇష్టం, ఎందుకంటే మనం తిన్నది మంచిగా ఈజీగా డైజెషన్ అయిపోయినట్టుగా బేబులాగా వస్తుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను లంచ్ చేసిన తర్వాత మా పోడు లేచాడు. మా పిల్లలు లేచినాక మా ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, సో ఇక మా పెద్దోడి కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. సో వాడు వచ్చినాక వన్ థర్టీ వరకు వస్తున్నారు. వీళ్ళకి మార్చ్ ఫిఫ్టీన్త్ నుంచి ఏమి ఇవ్వలేదు half day schools. March twenty అలా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అలా అలాంటి టైంలో ఇచ్చారనమాట. సో అదే లాగా ఫుల్ డే ఉన్నా పర్లేదు పిల్లలకి, ఎందుకంటే వచ్చినాక ఎండలో అలా తిరగడం అలాంటివి ఉండకుండా ఉంటుంది. సో వచ్చినాక వాడు వాటర్ తాగిన తర్వాత లంచ్ చేస్తావంటే వద్దు వద్దు అన్నాడు. సో ఇది తింటావంటే వాడికి ఇష్టం, నాకు కూడా వాడు ఇష్టంగా తింటాడని అంత తెలియదు. సో వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్ని చూసి పిల్లలు మన దగ్గర తినడం నేర్చుకుంటారు. చాలాసార్లు అబ్జర్వ్ చేయండి, మనం ఇంట్లో చేస్తే ఏదైనా ఫుడ్ తినరు, అదే వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చుకుంటే మళ్ళీ అక్కడ టేస్ట్ చూసి వచ్చిన తర్వాత మనల్ని ఇంట్లో చేయమని అడుగుతాడు. మా వాడు మాత్రం అందరి పిల్లలు ఎలాగో కానీ మా వాడు మాత్రం అలాగే చేస్తాడనమాట. అండ్ ఇక్కడ అన్నీ సర్దేసి పెట్టాను, ఇవన్నీ తీసేసే బట్టలులా ఉన్నాయి. సో అవన్నీ అక్కడ పెట్టాను అనమాట. సో అవి పెడుతుంటే ఇక మా చిన్నోడు చూసారా, అస్సలు ఏదైనా కింద ఉంటే చుక్కలు కనిపిస్తాయి అనమాట. ఆ కింద ఉన్న వస్తువును ఇల్లంతా చుట్టేసుకొస్తాడు, ఇల్లంతా చుట్టేసుకొస్తాడు. ఇక ఇక్కడ ఆట ఆడి వీడు ఈడ పెట్టేశాడు, వీడు ఇట్లా చేస్తున్నాడు అనమాట. సో మధ్యాహ్నం కాసేపు పడుకోబెడదామని ఇంట్లోకి తీసుకొచ్చాను ఇద్దరిని త్రీకి ఆ టైంలో. ఇప్పుడు మా చిన్నోడు పాపం పడుకోడు, వాడిని పడుకోనివ్వడు అనమాట. మా పెద్దోని వాడు మా పెద్దోడు ఏంటంటే వాడు ఒక్క ఫైవ్ మినిట్స్లోనే నిద్రలోకి వెళ్ళిపోతాడనమాట ఆటోమేటిక్గా. బట్ ఇక్కడ ఏంటంటే మా చిన్నోడు వాడిని పడుకోనివ్వట్లేదు, వాడు పడుకోవట్లేదు. సో ఎట్ లాస్ట్కు మెల్లిగా ఎలాగో త్రీకి అలా పడుకోబెట్టేసి నేను ఇక్కడ అంట్లన్నీ తోమేసినవి అవన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ అవన్నీ సర్దేసుకుంటున్నాను. నాకు మా చిన్నోడిని ఎత్తుకొని చేసుకోగలను కానీ చాలా హ్యాండ్ పెయిన్ వస్తుందన్నమాట అలా చేసేసుకుంటే. సో ఇట్లా పడుకున్నప్పుడే మ్యాక్సిమం కవర్ చేస్తున్నాను. వాళ్ళు పడుకున్నప్పుడు నేను పడుకుందాం అనుకుంటున్నాను కానీ అస్సలు టైం ఉండట్లేదు. సో ఇక్కడ ఇక ఫోర్కి ఆ టైం అన్నమాట, ఫోర్ థర్టీ అవుతుంది, అయిపోయింది అనుకుంటా. సో మా చిన్నోడు లేచాడు, మా పెద్దోడు ఇంకా పడుకున్నాడు. వాడికి పాలు తాగిచ్చే టైంలో మా పెద్దోడు కూడా లేచి కూర్చున్నాడు. సో వచ్చి ఇట్లా టీవీ చూస్తున్నాడు. అండ్ నేను కూడా టీ పెట్టేసుకున్నాను. సో కొంచెం ఎందుకో ఆకలిగా అనిపించింది, మధ్యాహ్నం కర్రీ బాగాలేక కొంచెమే తిన్నాం కదా, సో అందుకని టీలో అటుకులు వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకొని తింటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అండ్ ఇక్కడ చూడండి మా వాడు బెట్ బొట్టు పెడుతున్నాడు ఎప్పటికి. అండ్ ముందు చాలా టైమ్స్ బొట్టు పెట్టుకోవడం అలవాటు అయిపోయింది. అండ్ పూజ రూమ్లో బొట్టు పెట్టడం చూసి చూసి వాడు ఇలాగ బొట్టు పెట్టడం చేస్తున్నాడు అనమాట. అండ్ ఇంకా గడప మీద ముగ్గేస్తాం కదా, ముగ్గేసినాక మళ్ళీ తూడ్చేసి వాడు ముగ్గేయడానికి చూస్తాడు.
సో ఫైవ్ థర్టీ ఆ టైం అవుతుందనమాట. కాసేపు ఇక బయట ఇంట్లో ఎప్పుడు జైల్లో ఉన్నట్టుగా ఉంటుంది కదా, అస్సలు అబ్బా ఎంత చుక్కలు కనిపిస్తాయో. పక్కన ఎవరు ఉండరు, పిల్లలు ఆడుకుందామంటే వీళ్ళిద్దరే ఉంటారు కాబట్టి. సో ఇక్కడ బయటికి ఆ టైంలో ఫైవ్ థర్టీకి సిక్స్కి ఆ టైంలో తీసుకొస్తే అక్కడ ఆడుకుంటారు. అండ్ సిక్స్కి సిక్స్ థర్టీకి అట్లా వాటర్ పెట్టేస్తాను పిల్లలు స్నానం చేయడానికి. అండ్ ఇక్కడ నైట్ డిన్నర్ చేసిన తర్వాత అవన్నీ అంట్లు ఉన్నాయి, మా చిన్నోడిని పడుకోబెట్టేశాను, పెద్దోడు హోంవర్క్ రాసేస్తున్నాడు. సో ఇక్కడ కిచెన్ అంతా క్లీనింగ్ చేసుకున్న తర్వాత ఇక పడుకునే టైంకి వాటర్ తాగడానికి వచ్చాను. నేను పడుకునేంత వరకు మా పెద్దోడు నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు అనమాట. అండ్ ఇక్కడ మా పెద్దోడు పడుకున్నాక ట్విస్ట్ ఏంటంటే మా చిన్నోడు లేచాడు. వాడు పడుకోడు, వాడిని పడుకోనివ్వడు, పాపం సతాయిస్తూనే ఉంటాడు అనమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం షేర్ చేయడం అసలు అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక చూడండి మా వాడి చేష్టలు. Thank you thank you so much for watching.